మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on iNews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
China నిఘా బెలూన్లు మరోసారి సందడి చేస్తున్నాయి. అయితే ఇవన్నీ ఇప్పుడు తైవాన్ దిశగా పయనమవ్వడం పలు అనుమానాలకు తావిస్తోంది. ఇప్పటికే ఆరు బెలూన్లను గుర్తించామన్న తైవాన్ ఈ అంశంపై చైనా కుట్రకు ప్రయత్నిస్తోందని ఆరోపిస్తోంది. ఈ తరుణంలో ఈ బెలూన్ల కథ ఏంటన్నది డ్రాగన్ తెలపాలన్న డిమాండ్ సర్వత్రా వెల్లువెత్తుతోంది.
చైనా బెలూన్లు మరోసారి కలకలానికి దారితీశాయి. మొత్తం ఆరు చైనా బెలూన్లను గుర్తించామని తైవాన్ రక్షణ శాఖ వెల్లడించింది. తైవాన్ జలసంధి మీదకు వచ్చి తమ దేశ భూభాగాన్ని దాటాయని పేర్కొంది. నెలన్నర రోజులుగా చైనా బెలూన్ల పరంపరలో ఇది తాజాదిగా వివరించింది. తైవాన్ జలసంధి వద్ద ఉన్న మీడియన్ లైన్ ను నిత్యం చైనా ఫైటర్ జెట్లు, డ్రోన్లు క్రాస్ చేస్తుంటాయి. ఇప్పుడు ఈ జాబితాలో బెలూన్లు చేరాయి. నిఘా కార్యకలాపాల కోసం డ్రాగన్ వీటిని వినియోగిస్తున్నట్టు ఇప్పటికే ఆరోపణలున్నాయి. గత ఫిబ్రవరిలో తమ గగనతలంలోకి ప్రవేశించిన చైనా నిఘా బెలూన్ను అమెరికా పేల్చివేసింది. అయితే పౌర వాతావరణ అవసరాల కోసం వాటిని ఎగరేస్తున్నట్టు చైనా చెప్పినా ఎవరూ పెద్దగా విశ్వసించలేదు. మరోవైపు దక్షిణ చైనా సముద్రంలో గత ఇరవై నాలుగు గంటల్లో చైనా సైనిక కార్యకలాపాలు ముమ్మరమయ్యాయని తైవాన్ ఆరోపించింది. ఆరు బెలూన్లు డేవిస్ లైన్ దాటి వచ్చాయని, వాటిలో ఒకటి తమ భూభాగం మీదుగా పయనించిందని తైవాన్ రక్షణ శాఖ అధికారులు చెప్పారు. బెలూన్లన్నీ తూర్పు దిశగా పయనించి అంతర్ధానమయ్యాయని వివరించారు. దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో నాలుగు చైనా యుద్ధ విమానాలు, నాలుగు యుద్ధ నౌకల కదలికలను సైతం గుర్తించామన్నారు. కీలంగ్ రేవుకు అత్యంత సమీపం నుంచి బెలూన్లు వెళ్లినట్లు తెలుస్తోంది. తైవాన్ కీలక నౌకా స్థావరం ఉన్నది ఇక్కడే. అయితే డేవిస్ లైన్ ను చైనా అధికారికంగా గుర్తించడం లేదు. డ్రాగన్ పోకడలను వ్యతిరేకించి డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ వరుసగా మూడోసారి తైవాన్ పగ్గాలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో దక్షిణ చైనా సముద్రంలో కొన్ని రోజులుగా ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. తైవాన్లో జనవరి పదమూడు ఎన్నికలకు కొన్ని రోజుల ముందు బెలూన్లతో చైనా విమానయాన భద్రతను బెదిరిస్తోందని, ద్వీపంలోని ప్రజలపై మానసిక యుద్ధానికి పాల్పడుతోందని మంత్రిత్వ శాఖ ఒక బలమైన ప్రకటనలో ఆరోపించింది. బెలూన్లపై వ్యాఖ్యానించడానికి గత నెలలో నిరాకరించిన చైనా రక్షణ మంత్రిత్వ శాఖ వ్యాఖ్య కోసం చేసిన అభ్యర్థనకు వెంటనే స్పందించలేదు. తైపేలోని ప్రభుత్వం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినప్పటికీ తైవాన్ను చైనా తన సొంత భూభాగంగా పేర్కొంది. గతంలో అమెరికా గగనతలంలో చైనాకు సంబంధించిన స్పై బెలూన్ ఇటీవల కలకలం రేపిన విషయం తెలిసిందే. తమ గగనతలంపై ఎగురుతున్న చైనా నిఘా బెలూన్ను అగ్రరాజ్యం కూల్చివేసింది. అప్పటి నుంచి ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.
తమ రక్షణ స్థావరాలపై చైనా నిఘా పెడుతున్నట్లు అనుమానం వ్యక్తం చేసిన అమెరికా తమ జోలికొస్తే ఎవరినీ వదిలిపెట్టమంటూ డ్రాగన్ కంట్రీని హెచ్చరించింది. ఈ క్రమంలో స్పై బెలూన్ ఘటన అనంతరం అమెరికా సంచలన విషయాలను బయటపెట్టింది. భారత్, జపాన్తో సహా పలు దేశాలు లక్ష్యంగా చేసుకుని చైనా కొన్నేళ్లుగా స్పై బెలూన్లతో నిఘా ఉంచిందని అమెరికా నివేదించింది. ఐదు ఖండాల్లోని పలు దేశాలపై చైనా నిఘా బెలూన్లు సంచరిస్తున్న విషయాన్ని ఓ సంస్థ పేర్కొన్నట్లు యుఎస్ మీడియా పలు సంచలన విషయాలను నివేదించాయి. అయితే భారత రక్షణ వ్యవస్థపై చైనా గూఢచర్యం ఎంతవరకు నిజమన్నది ఇంకా స్పష్టమైన సమాచారం తెలియాల్సి ఉంది. అట్లాంటిక్ మహాసముద్రంలోని దక్షిణ కరోలినా తీరంలో చైనా నిఘా బెలూన్ను ఫిబ్రవరి నాలుగున కూల్చేసిన అమెరికా బెలూన్ విషయంతో పాటు పలు రహస్యాలను భారత్ సహా తమ మిత్ర దేశాలకు వెల్లడించింది. దీంతో ఈ వ్యవహారంపై ఆయా దేశాలు అప్రమత్తమవుతున్నాయి. వాషింగ్టన్ పోస్టులోని ఒక నివేదిక ప్రకారం U S Deputy Secretary of State Wendy Sherman China గూఢచర్యం విషయంపై నలభై రాయబార కార్యాలయాల ప్రతినిధులకు వివరించారు. అట్లాంటిక్ మహాసముద్రంలోని దక్షిణ కరోలినా తీరంలో యుద్ధ విమానాలతో చైనా నిఘా బెలూన్ను కూల్చేసిన అగ్రరాజ్యం పలు రహస్యాలను ఇతర దేశాలతో పంచుకుంది. అనేక దేశాల్లో సైనిక ఆస్తులపై గూఢచర్యానికి చైనా చేసిన కుట్రలో ఇది భాగమని అమెరికా పేర్కొంది. వ్యూహాత్మక దేశాల రక్షణ వ్యవస్థ, సైనిక శక్తి లాంటి వాటి గురించి వివరాలు సేకరించేందుకు నిఘా బెలూన్తో చైనా అడుగులు వేస్తోందని పేర్కొంది. చైనాలోని హైనాన్ ప్రావిన్స్ నుంచి ఇది పాక్షికంగా పనిచేస్తుందని పేర్కొంది. నివేదిక ప్రకారం పీఎల్ఏ వైమానిక దళం పాక్షికంగా నిర్వహించే నిఘా బెలూన్లు లేదా ఎయిర్ షిప్లను ఐదు ఖండాల్లో గుర్తించినట్లు అమెరికా పేర్కొంది. బెలూన్లు పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా నౌకాదళంలో భాగంగా ఉన్నాయి. ఇతర దేశాల సార్వభౌమాధికారాన్ని ఉల్లంఘిస్తూ నిఘా కార్యకలాపాలకు చైనా ఉపయోగిస్తోంది. అయితే ఆ బెలూన్ను వాతావరణ పరిశోధన కోసం ఉపయోగిస్తున్నారని, ప్రతికూల వాతావరణం కారణంగా అది దారి తప్పి అమెరికా వైపు వచ్చిందని చైనా తెలిపింది. ఈ సంఘటనపై చింతిస్తున్నామని కూడా చైనా విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. అయితే తాజాగా తైవాన్ దిశగా చైనా బెలూన్లు పయనించడం పలు అనుమానాలకు తావిస్తోంది.